నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. నేను ఉమామహేశ్వరం టెంపుల్కి అయితే వచ్చాను కదా. చూడండి టెంపుల్ అయితే. మనమైతే ముందుగా వెళ్ళేప్పుడైతే అచ్చంపేట నుంచి వెళ్ళాల్సి వస్తుందండి. అచ్చంపేట నుంచి 12 కిలోమీటర్స్ అయితే ఉమామహేశ్వరం అయితే టెంపుల్ అయితే ఉంటుందండి మనకు. అచ్చంపేట నుంచి మనము రంగాపూర్ వెళ్ళాల్సి ఉంటుందండి. రంగాపూర్ నుంచి మనకు కొండపైకి వెళ్ళడానికి బస్సులు అయితే అవైలబుల్గా ఉన్నాయండి అక్కడ నుంచి ఉమామహేశ్వరం టెంపుల్కి వెళ్ళడానికి అయితే. చూడండి ఇక్కడ పచ్చటి వాతావరణం చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. స్వయంభూ ఎల్చిన శివలింగం అండి ఇక్కడైతే. చాలా బాగుంటాడు శివుడు కూడా. చూడండి చుట్టుముట్టు కొండలు, ఎంత ప్రశాంతంగా పచ్చటి వాతావరణం చాలా బాగుంటుందండి ఇక్కడైతే మనకు లొకేషన్ అయితే. చూడండి ఎలా ఉందంటే వర్షం అయితే పడుతుంది కదా, మాకు ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇక్కడైతే వంటలు చేస్తున్నారండి. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారండి. చూడండి ఇక్కడ అంతా ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి మనకు. శ్రీశైలం వెళ్ళి వచ్చేటప్పుడైతే కంపల్సరీ అయితే ఇక్కడ దర్శించుకొని రావచ్చండి. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. ప్రతి సంవత్సరం ఇక్కడైతే సంక్రాంతి పండగ అయితే ఉత్సవాలు అయితే జరుగుతాయండి. ఇప్పుడు మనకు కార్తీక మాసంలో కూడా కార్తీక పౌర్ణానికి అయితే పూజలు అయితే ఫుల్ జరుగుతూ ఉంటాయండి. ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట మనకి ఇక్కడ. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ టెంపుల్ వచ్చేసి మనకు. చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట మనకి ఈ టెంపుల్. చూడండి వర్షం పడుతుంది కదా, ఫుల్ వర్షం అయితే కొండపోత వర్షం లాగా అయితే పడుతుందండి. చూడండి టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి మనకు. ఇప్పుడు ఈ టెంపుల్ వచ్చేసి మనకు బయట ఎలా ఉందో లోపల కూడా సేమ్ ప్రాసెస్ అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ వచ్చేసి మనకు. ఇప్పుడు ఉత్సవాల టైంలో వెళ్తే ఇంకా బాగుంటుందండి మనకి ఇక్కడైతే ఈ టెంపుల్ అయితే. ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఉత్త రోజుల్లో కూడా వెళ్ళొచ్చండి మనం ఈ టెంపుల్కు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చుట్టుముట్టు పచ్చటి చెట్లు, గుట్టలు, ఎంత ప్రశాంతంగా అంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఈ టెంపుల్ వచ్చేసి మనకు. ఇక్కడ పాపనాసి కూడా ఉందండి. పాపనాసి దగ్గర కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు మనము. ఎందుకంటే నేనైతే వెళ్ళలేదండి, వర్షం పడుతుంది కదా, అందుకని పైనుంచి రాళ్ళు అయితే పడుతున్నాయి, అందుకని అక్కడైతే వెళ్ళనివ్వలేదండి. ఇక్కడైతే మన కొండపైన కొబ్బరికాయలు అవన్నీ దేవుడికి ఏమేం కావాలో అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయండి మనకు. చూడండి ఇలా అయితే ఉంటుందన్నమాట. మనకి ఇక్కడైతే వాటర్ అయితే పడుతుందండి, ఫుల్ వాటర్ అయితే పడుతుందండి ఇక్కడ. పైనుంచి అయితే వాటర్ అయితే ఇలా పడుతుందన్నమాట.
చూడండి, వర్షం కూడా అలాగే ఉంది కదా. చూడండి, పచ్చటి వాతావరణం, చెట్లు గుట్టలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఇక్కడ లొకేషను చాలా బాగా అనిపిస్తుందండి. ఈ టెంపులే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత వర్షం అంటే కొండపోత వర్షం పడుతుందండి. మనకు అట్లా చెట్లు కూడా కనపడట్లేవండి, అంత పెద్ద వర్షం అయితే పడుతుందనమాట. చూడండి ఎలా అయితే వర్షం అయితే పడుతుంది. ఇక్కడ నుంచి అయితే పాపనస్ దగ్గరికి వెళ్ళాలండి. అక్కడికైతే వెళ్ళి దర్శించుకొని రావచ్చు. ఉత్త రోజులైతే వర్షం పడ్డప్పుడు అయితే వెళ్ళడం కష్టం, కానీ మామూలు రోజులలో అయితే వెళ్ళొచ్చండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే అన్నదానం అయితే చేస్తారండి. ఇక్కడ వచ్చేసి అన్నదానం చేస్తారు. ఈ టెంపుల్ వచ్చేసి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి మనకు. ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పండుగ ఉత్సవాలు అయితే జరుగుతాయి.